హాయ్ అండి, అందరికీ నమస్కారము. మనకి శ్రీ వారాహి నవరాత్రుల్లో ఈరోజు రెండో రోజండి. రెండో రోజు అమ్మవారిని, శ్రీ వారాహి అమ్మవారిని పసుపు కొమ్ములతో పూజ, పసుపు కుంకుమ సమర్పించి బియ్యం పోసి అమ్మవారిని ఆ బియ్యం మీద పెట్టి వారాహి తల్లిని పసుపు కుంకుమ సమర్పించి పసుపు కొమ్ములతో పూజ. ఈ విధంగా పసుపు కొమ్ములతో అమ్మవారికి పూజ. పసుపు కొమ్ములతో పూజ చేసినప్పుడండి బియ్యం మీద చిన్న పీట లాంటిది వేసి వారాహి అమ్మవారిని పెట్టి అమ్మవారికి ఇష్టమైన సుగంధభరితమైన విరజాజులు కానీ మల్లెలు కానీ అమ్మవారికి దండగా వేసి ఒక ఎర్రని పువ్వు పెట్టి అమ్మవారిని మనం పెట్టుకోవాలి. తర్వాత పసుపు కుంకుమ పెట్టుకోవాలి. అమ్మవారికి ఈరోజు వారాహి అమ్మవారికి పసుపు కొమ్ములతో పూజ. నిన్న బిల్వ పత్రాలతో మొదటి రోజు పూజ చేశాను. ఈరోజు అయితే సింపుల్గా పసుపు కొమ్ములతో పూజ చేసి డ్రై ఫ్రూట్స్ని నైవేద్యంగా పెట్టి పాలు సమర్పించానండి. అమ్మవారిని చూసారా ఎంత అందంగా ఉన్నారో. ఈ సింపుల్గా ఈరోజైతే మా ఇంట్లో వారాహిదేవి అమ్మవారిని ఇలాగా పూజ చేసుకున్నాను అన్నమాట. ఓం ఐం క్లీం ఐం సర్వసిద్ధి ప్రదాయే ఓం వారాహిదేవియే నమో నమః అని మనం పూజ చేసుకున్నప్పుడు ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ వారాహిదేవియే నమః, లేకపోతే ఓం శ్రీ లలితాదేవియే నమః అన్న మంత్రాన్ని చదివి నమస్కారం చేసుకొని అమ్మవారి దగ్గర ఉన్నటువంటి కుంకాన్ని నుదుటిన ధరించి మనము పూజ స్టార్ట్ చేస్తే చాలా చాలా మంచిదన్నమాట. ఎలాంటి కష్టాలనైనా ఇట్టే తీరుస్తుందండి. ఈ నవరాత్రులు కూడా తొమ్మిది రోజులు చాలా మంచి రోజులు అనమాట. వారాహిదేవి అమ్మని భక్తి శ్రద్ధలతో ఎవరైతే కొలుస్తారో అనుకున్న కార్యాలు సిద్ధిస్తాయన్నమాట. అది కూడా అమ్మని ప్రసన్నం చేసుకోవాలంటే మనసు పెట్టి అమ్మని వేడుకోవాలి. కార్యసిద్ధి వారాహి మంత్రం అనేది మీకు సాధ్యమైనంత వరకు నూట ఎనిమిది సార్లు చదువుకుంటే కూడా చాలా చాలా మంచిదండి. ఎందుకంటే ఆ మంత్రంలో చాలా పవర్ ఉందన్నమాట. ఎందుకంటే కోరిన కోరికలు అవ్వవని అవ్వవు అని అనుకున్న పనులన్నీ కూడా ఈ మంత్రం ద్వారా సాధ్యపడతాయి. సత్వర ఫలితాల కోసం దీనిని మనం నూట ఎనిమిది సార్లు చదువుకుంటే కూడా చాలా చాలా మంచిదండి. ఓం ఐం క్లీం ఐం సర్వసిద్ధి ప్రదాయే ఓం వరాహిదేవి నమో నమః. ఓం ఐం క్లీం ఐం సర్వసిద్ధి ప్రదాయే ఓం వారాహిదేవి నమో నమః. ఈ మంత్రం నూట ఎనిమిది సార్లు చదువుకోండి సాధ్యమైనంత వరకు. చదవలేని వాళ్ళు తొమ్మిది సార్లు చదువుకున్నా మంచిది. ఎందుకంటే లలితాదేవి అయినా శ్రీ వారాహిదేవి అయినా తొమ్మిది సంఖ్య ఇష్టం కాబట్టి ఈ మంత్రం చదివి మీరు అనుకున్నది సొంత ఇంటి కళ, పిల్లల చదువులు, అంతేకాదండి ఉద్యోగము, సంతానం, ఏదైనా మీలో ఉన్నటువంటి కోరిక చెప్పుకొని ఈ మంత్రాన్ని మనం పఠిస్తే కూడా కోరిన కోరికలు తప్పకుండా ఈ తొమ్మిది నవరాత్రులు అమ్మవారి అయిపోయేలోపు మీ కోరిక అనేది నెరవేరుతుంది. ఈరోజు అమ్మకి సంపంగి పువ్వులతో కూడా పూజ చేసుకున్నాను. పసుపు కొమ్ములు, సంపంగి, సుగంధభరితమైనటువంటి సంపంగి. అంతేకాదండి అమ్మవారికి మనము కదంబం పువ్వులు కూడా దొరికితే పూజ చేస్తే చాలా మంచిది. మనకి కదంబం పువ్వులు శ్రావణ మాసంలో వస్తాయండి, ఇంకా రాలేదు. నేనైతే సంపంగి పువ్వులు తెచ్చాను. విరజాజులు ఎర్రని పువ్వుతో అమ్మకి పూజ చేసుకున్నాను. పసుపు కొమ్ములతో వారాహిదేవి అమ్మవారి పూజ ఈరోజు సింపుల్గా చేసుకున్నాను. అమ్మవారికి ధూపం వేసి ఇంటిలోకి ఆహ్వానించాలి. అమ్మ మా ఇంటిలోకి రా, సంతోషంగా ఆయురారోగ్యాలతో ఉండాలి తల్లి. ఈ నవరాత్రుల్లో నీ మంత్రాన్ని చదివి మాకు మంచి శక్తిని ప్రసాదించు. ఎటువంటి ఆటంకాలు లేకుండా ఈ తొమ్మిది రోజులు కూడా పూజ చేసుకుని భాగ్యాన్ని అనుగ్రహించమని అమ్మని వేడుకోవాలి. అమ్మ అంత పవర్ఫుల్ అండి. ప్రతి ఒక్కరూ కూడా సింపుల్గా ఇంట్లో చాలామంది చేసుకోలేని వాళ్ళు ఉంటారు. ఈ పూజ చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. అమ్మవారికి ధూపం వేసి దీపారాధన చేసి పాలు పండు సమర్పించినా చాలు. అమ్మవారికి పసుపు కుంకుమ సమర్పించినా చాలు. పసుపు కొమ్ములతో లేకపోతే చిట్టి గాజులతో, ఒకరోజు చిట్టి గాజులు, ఒకరోజు పసుపు కొమ్ములు, ఒకరోజు మంగళకరమైన వస్తువులు, ఒకరోజు అమ్మకి పసుపు కుంకుమతో అభిషేకం, ఇవన్నీ కూడా చేస్తే శ్రీ వారాహి అమ్మవారు కరుణా కటాక్షం అనేది మన అందరి మీద ఉంటుందన్నమాట. నేనైతే మా ఇంట్లో ఈ విధంగా సింపుల్గా చేసుకున్నానండి. అమ్మవారికి ఈరోజు హారతిస్తాను. హారతిచ్చినప్పుడు అమ్మకి ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మి నమః, ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మి నమః, ఓం శ్రీ వారాహి దేవియే నమో నమః, ఓం శ్రీ వారాహి దేవియే నమో నమః, ఓం శ్రీ వారాహి దేవియే నమో నమః అని మంత్రాన్ని చదువుకొని అమ్మని వేడుకోవాలి. తల్లి అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకొని హారతిని మనం కళ్ళకద్దుకోవాలన్నమాట. ఇలా ఈరోజు సింపుల్గా వారాహి అమ్మవారికి పసుపు కొమ్ములతో రెండో రోజు పూజ ఈ విధంగా చేసుకున్నాను అనమాట. డ్రై ఫ్రూట్స్ అయినా, పండైనా, పాలైనా ఏదైనా సరే అండి, సింపుల్గా అమ్మవారిని ఇలా అలంకరణ చేశాను. సింపుల్గా నైవేద్యం పెట్టాను. పసుపు కొమ్ములతో పూజ అనేది చేశాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మూడో రోజు రేపు మళ్ళీ మూడో రోజు వీడియోతో మేము ముందుంటాను. ధన్యవాదాలు. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలండి. ప్రతి ఒక్కరు ఈ మంత్రాన్ని చదవండి. సాధ్యమైనంత వరకు మూడు సార్లు తొమ్మిది సార్లు చదువుకుంటే అమ్మవారిది, వీలుంటే నూట ఎనిమిది సార్లు చదువుకున్నా కూడా మీరు అనుకున్న కార్యాలు ఈ నవరాత్రులు అయిపోయేలోపు జరుగుతుందన్నమాట. ధన్యవాదాలండి. చూసారా అమ్మవారు ఎంత అందంగా ఉన్నారో, వారాహి తల్లి.